ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు 12వ పీఆర్సీ అమలు చేయాలని, ఆర్థిక బకాయిలు చెల్లించాలని, డీఏలు మంజూరు చేయాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందను సచివాలయంలో గోపిమూర్తి కలిసి వినతి పత్రం అందించారు. ఉద్యోగ ఉపాధ్యాయులకు 2023 జూన్ 30తో 11వ పీఆర్సీ పూర్తయిందని తెలిపారు. 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీ అమలు చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఇప్పటికే రెండేళ్లు కాలం వృధా అయ్యిందని వెల్లడించారు. 12వ పీఆర్సీ కమిషన్ను నియమించి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారు. 11వ పీఆర్సీ అరియర్స్ చెల్లించాలని, పెన్షనరీ బెనిఫిట్స్ బకాయిలు వంటి ఆర్థిక బకాయిలు చెల్లించాలని కోరారు. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు మేము 57 అమలు చేయాలన్నారు. అలాగే జిల్లా మండల పరిషత్ ఉద్యోగ ఉపాధ్యాయులకు కారుణ్య నియామకాల్లో తీవ్ర జాప్యాన్ని నివారించి నియామకాలు వెంటనే జరపాలని కోరారు. డిఎస్సి 2025 కంటే ముందే అంతర్ జిల్లాల బదిలీలకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో వివిధ శాఖల ప్రభుత్వ రంగ సంస్థలు, పథకాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, అస్కస్ ఉద్యోగులకు మినిమం టైమ్ స్కేల్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని State Government Contract and Outsourcing Employees Teachers Workers JAC కోరింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడును ఆయన క్యాంపు కార్యాలయంలో సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావుతో కలిసి జేఏసీ నాయకులు విజయవాడలో వినతి పత్రం అందించారు. రాష్ట్రంలో 3.5 లక్షల మంది కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పనిచేస్తున్నారని తెలిపారు. ప్రభుత్వ శాఖలోని కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినహా మిగిలిన 3 లక్షల మందికి గత ప్రభుత్వం మినిమం టైం స్కేల్ను అమలు చేయలేదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ పథకాల్లో హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ విరమణ వయసు 62 ఏళ్లకు పెంచాలని, రిటైర్మెంట్ అనంతరం బెనిఫిట్స్, పెన్షన్ సౌకర్యం, గ్రాట్యుటీ ఇవ్వాలని కోరారు. కూటమి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సంక్షేమ పథకాలు ఒకే కేడర్ ఒకే వేతనం అమలు చేయాలని కోరారు. వైద్య ఆరోగ్య శాఖలో తొలగించిన డిఎస్సి పారా మెడికల్ సిబ్బందిని కొనసాగించాలని కోరారు. జీవో 114 ప్రకారం అందరినీ రెగ్యులరైజ్ చేయాలని, ఆలోపు వారిని అస్కస్లో కొనసాగించాలని తెలిపారు. మంత్రిని కలిసిన వారిలో JAC chairman Nageswararao, co chairman Kantharao, కోశాధికారి దయామణి, ఆర్గనైజింగ్ కార్యదర్శి ముజాఫర్ అహ్మద్ ఉన్నారు.